నమస్తే అన్న, అందరికీ నమస్కారం. సౌదీలో అనారోగ్యంతో ఉన్న జగిత్యాల వాసికి స్వంతన చేకూర్చిన సాటా సభ్యులు. వివరాలేకి వెళితే, అనారోగ్యంతో సౌదీ అరేబియాలో ఇబ్బంది పడుతూ ఉన్న జగిత్యాల పట్టణవాసి సిరిమల్ల విష్ణుకు Saudi Arabia Telugu Association సాటా బృందం స్వంతన చేకూర్చిన సంఘటన శుక్రవారం రియాదులో చోటు చేసుకుంది. సాటా ప్రతినిధులు చేతన, ప్రేమ్ దంపతులు విష్ణును పరామర్శించి ధైర్యం చెప్పి ఆహార పదార్థాలు మరియు మందులు అందజేశారు. నెలన్నర క్రితం సౌదీ అరేబియాలోని రియాద్కు వెళ్లిన విష్ణు ఇటీవల అనారోగ్యం పాలైన విషయాన్ని అతని యొక్క కుటుంబ సభ్యులు ఎమ్మెల్సీ టి జీవన్ రెడ్డి గారి దృష్టికి తెచ్చారు. జీవన్ రెడ్డి గారు సోషల్ మీడియా ద్వారా చేసిన విజ్ఞప్తి మేరకు రియాద్లోని ఇండియన్ ఎంబసీ మరియు కంపెనీ యాజమాన్యం స్పందించారు. పలువురు సోషల్ వర్కర్స్ సహకరించారు. సిరిమల్ల విష్ణు 27/5/2024 సోమవారం రాత్రి రియాద్ నుంచి హైదరాబాదుకు చేరుకుంటారని చెప్పి కుటుంబ సభ్యులు ఫ్లైట్ టికెట్ కొని పంపించినట్లు స్థానిక మీడియా పేర్కొంది. దీంతో ఎవరైతే విష్ణు గారు ఉన్నారో అనారోగ్యంతో బాధపడుతూ ఉన్న ఆయనకు సాటా సభ్యులు Saudi Arabia Telugu Association వారు బాసటగా నిలిచి ఆయనకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఇండియన్ ఎంబసీ సహకారంతో ఆయన్నైతే ఇండియాకు పంపిస్తూ ఉన్నారు. సాటా వారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.